Good afternoon to everybody. So మన దగ్గర ఈరోజు ఇద్దరు మహానుభావులు వచ్చారు. సో ఒక వ్యక్తి శ్రీ కూరవేణి నర్స నర్సయ్య సారంపల్లి నుంచి వచ్చారు. సో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫోర్ సిక్స్టీ ఫోర్ సర్వే నెంబర్లో ఐదు ఏకర్ అక్రమంగా తీసుకొని ఉంటారు. సో దాదాపుగా సిక్స్ టైమ్స్ రైతు బంధు మొత్తం తీసుకున్నారు. దీంతోపాటు పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. సో ఈరోజు మంచితనంతో వచ్చి పాస్బుక్ సరెండర్ చేస్తున్నారు సారు. సో అదేవిధంగా మండేపల్లి నుంచి మూసా లింగం గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఒక ఏకర్ లవణి పట్ట అక్రమంగా తీసుకొని ఉంటారు. వీళ్ళు కూడా ఈరోజు వచ్చి మంచితనంతో మాకు ఈ ల్యాండ్ సరెండర్ చేస్తున్నారు. సో he also six times అది రైతు బంధు తీసుకున్నారు, పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. అది పర్యవేక్షణ చేసి మీకు చెప్పడం జరుగుతుంది.